ఇందులో కొన్ని బూతులు మాట్లాడతాను కాబట్టి చిన్నపిల్లలు, ఆడపిల్లలు, అలానే బయట ఉన్న వాళ్ళు ఎవరైనా హెడ్సెట్ లేకుండా వింటున్నట్లయితే దయచేసి కొంచెం వాల్యూమ్ తగ్గించుకోండి, లేదంటే చూడడం మానేయండి. ఎందుకు అని అంటే నేను బూతులు మాట్లాడటం కాదు, ఇక్కడ రంగస్థలం మీద నాటకం వేస్తున్న వీళ్ళు బూతులు మాట్లాడుతున్నారు కనుక దాన్ని చెబుతున్నాను కాబట్టి ఆ బూతులు నేను మాట్లాడాల్సి వస్తుంది. అందుకని ముందుగా ఒక చిన్న గమనిక. రెండవది, కాస్త తెలివి, బుర్ర, బుద్ధి, జ్ఞానం ఉన్న వాళ్ళకి నేను అసలు ఏమీ చెప్పకపోయినా నేనేం చెప్పాలనుకుంటున్నానో అర్థమవుతుంది. కానీ ఇవన్నీ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి నేను ఏం చెప్పినా తప్పుగా అర్థమవ్వచ్చు. సరే, నేనేం చెప్పాలనుకుంటున్నానో చెబుతున్నాను. ఏ ముస్లింని తక్కువ చేయాలని కాదు, ఎవరిని ఇక్కడ కించపరచడానికైతే లేదు. కానీ ఇలాంటి ఒక మహాభారత నాటకంలో ఒక తురక సాయిబు రావాల్సిన అవసరమేముంది? రెండు, ఒకవేళ వచ్చారే అనుకోండి, మంచిదే, ఏమైనా చేయొచ్చు అంటే ఆ ఫ్రీడమ్ ఉండాలి కదా. సినిమా వాళ్ళకు ఉన్నప్పుడు రంగస్థల నటులకి ఎందుకు ఉండొద్దు అంటే ఉండొచ్చు. కానీ అతనితో మీరేం మాట్లాడిస్తున్నారు? ఆతులు అనే బూతులు. ఇంకా మా అమ్మకి పెట్టరా అని ఒకడంటే, నేనా నేనేం పెడతాను, నేను పెట్టకూడదండి అని ఈ సాయిబు అంటారు. అంటే ఇప్పుడు కాస్త వయసున్న మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఏం పెట్టాలి ఏంటి అని అర్థమైపోతుంది ఈజీగా, దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనవసరంలా. అలాంటిది అంటే నేను జస్ట్ మీ ముఖాలు చూడకుండానే చెప్పడానికి కూడా కాస్త వెనకడుగు వేయాల్సి వస్తుంది. కానీ వీళ్ళు మాత్రం, ఈ నాటకాల వాళ్ళు మాత్రం ఇంతమంది చూస్తుండగా ఆ బూతులని మాట్లాడుతూ అవి బూతులు కాదన్నట్లుగా వాటికి ఈ వెర్రి జనం నవ్వడం. అయితే బూతులకి జనం నవ్వడం తప్పు కాదు. మనం జబర్దస్త్లో చాలా బూతులు వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, నవ్వుతూ ఉంటాం. అలానే స్టేజ్ మీద బూతులు మాట్లాడడం అది తప్పు కాదు. కానీ ఎప్పుడు మీరు చేసేది గుడిలో, మీరు నాటకం వేస్తున్నది గుడిలో, ద్రౌపది సమేత ధర్మరాజు అని అదొక ఆలయంలాగా వాళ్ళు దేవీ దేవతల్లాగా ఉన్నారు, వాళ్ళకి ఉత్సవాలు చేస్తున్నారు, ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా నాటకాలు వేస్తున్నారు. మరి అలాంటి నాటకాలలో దేవాలయం అనే దాంట్లో వీళ్ళు ఇలా నిర్లజ్జగా నిస్సిగ్గుగా బూతులు మాట్లాడుతుంటే, అంటే జాకెట్లకి డబ్బులు కుట్టడం ఒకటి, అది పక్కన పెడితే వీళ్ళు మాట్లాడడమే అంత గట్టిగా బూతులు మాట్లాడుతూ అవి బూతులు కాదన్నట్లుగా, బూతులు లేకపోతే జనాలు చూడరు కదా అని ఒక ప్రశ్న వేస్తారేమో. ఈ ప్రశ్న భక్తులకి అవమానకరం, భక్తుల భక్తిని అవమానించినట్టు. ఈ బూతులు లేకపోతే నాటకం చూడరా? అలా బూతులు లేని నాటకాన్ని మనుషులు చూడట్లేదంటే వాళ్ళది భక్తి కాదు కదా. నేనేదో ఫ్రస్ట్రేషన్లో ఏదో చెప్పేయాలని ఏమీ అర్థం కాకుండా చెప్తున్నానని మాత్రం అనుకోకండి. ఒకటి వెనక ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెబుతాను. బట్ నాకు ఎప్పటి నుంచో ఈ విషయం గురించి మాట్లాడాలని ఉండింది కాబట్టి నేను కొంచెం ఉపోద్ఘాతంగా అది చెప్పా. అసలు విషయం ఏంటంటే, శ్రీకాళహస్తిలో మనం గత నెలలో ద్రౌపది సమేత ధర్మరాజస్వామి గుడిలో పది రోజులు జరిగే బ్రహ్మోత్సవానికి వెళ్ళాం. చివరి మూడు నాలుగు రోజులు అక్కడ ఏం జరుగుతుందో చూసి రికార్డ్ చేసుకొని వచ్చాం. అందులో ఒకటి ద్రౌపది వస్త్రాపహరణం. చిన్నప్పటి నుంచి నాటకాలు చూడలేదు, అందులోకి ద్రౌపది వస్త్రాపహరణం అనే నాటకం అసలే చూడలేదు. కనుక ఆ రాత్రంతా జరిగే ఈ నాటక ప్రదర్శనని చూడాలి అన్న ఒక చిన్న ఆశతో ఇక్కడికి వచ్చాం. సరే, మొదలయ్యింది. తొమ్మిది గంటలకి మొదలవుతుంది అన్నది తొమ్మిదిన్నర పదికి మొదలయ్యింది. చాలా బాగానే మొదలైంది, చూస్తూ ఉన్నాం, జరుగుతూ ఉంది. ఇంతలో ఇక్కడ పసుపు బట్టలతో ఒక తురక సాయిబులాగున్నారు కదా, ఆయన వచ్చాడు. అప్పటిదాకా ఒక రకంగా ఉన్న స్కిట్ అప్పటి నుంచి జబర్దస్త్ స్కిట్ కంటే కూడా ఎక్కువ నవ్వులు పూయించింది. ఎలా అంటారా? ఉదాహరణ ఒకటి చెబుతాను. దుర్యోధనుడు అనుకుంటాను. నేను వాయిస్ కూడా రికార్డ్ చేశాను కానీ ఎందుకో నా దరిద్రం కొద్దీ రికార్డ్ అవ్వలేదు, కనుక నేనే వాళ్ళ డైలాగ్స్ చెప్పాల్సి వస్తుంది. దుర్యోధనుడు తర్వాత ఈ అత్తరు సాయిబు అనుకుందాం, వీళ్ళిద్దరి మధ్య మాటలు ఏంటంటే, అయ్యా రాణిగారు పువ్వులు తీసుకురమ్మన్నారు, పువ్వులు తీసుకొచ్చి ఆతులో పెట్టమన్నారు. ఏంటండి అంటాడు దుర్యోధనుడు. అదేనండి, హాత్ హాత్ చేతి చేతి అని చెబుతాడు. అంటే ఆ బూతు పదాన్ని ఉపయోగించి నవ్వు తెప్పించాలి అని స్కిట్ రాసిన వాళ్ళు అనుకున్నారు. ఆ బూతు లేకపోయినా ఆ నవ్వు లేకపోయినా ఇక్కడ జాగరణ చేయడానికి ఇది వినడానికి వచ్చిన జనం వినరా? అంత తుచ్చమైన బూతులు మాట్లాడాల్సి వస్తుంది, అది మాట్లాడితేనే జనం చూస్తారు అని ఎందుకు అనుకున్నారు? ఓహోహో, అసలు అది బూతే కాదు అనుకుని ఉంటారు. అందుకనే నిర్లజ్జగా నిస్సిగ్గుగా అంతమంది ముందు మాట్లాడారు. లేదంటే వీళ్ళంతా పల్లెటూరోళ్ళు కాబట్టి ఇలాంటి బూతులు వీళ్ళకి అలవాటే, ఇవే వీళ్ళకి నచ్చుతాయి అని మనుషుల్ని పల్లెటూరోళ్ళని తక్కువగా అంచనా కూడా వేసి ఉండొచ్చు. ఏమో ఏ పుణ్యమో రాసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి తెలియాలి. కనీసంలో కనీసం ఐదు మంది అయినా ఉంటారు కదా నాటకం వేసేవాళ్ళు, ఒకరే అన్ని పాత్రలు వేస్తూ ఉన్నా. మరి వాళ్ళలో ఒక్కరికి కూడా అనిపించలేదా ఇలాంటివి చేయొద్దు అని? నేనేమనుకుంటున్నానంటే నాటకాలకి ఆదరణ తగ్గిపోతుంది కాబట్టి ఇలాంటి బూతులు మాట్లాడితే ఆదరణ పెరుగుతుంది అనే ఆలోచనతోనే తెలిసే అనుంటారు అనుకుంటున్నాను. రెండోదండి, ఇక్కడ చెప్పాలి, జనం చాలామంది పల్లెటూర్ల నుంచి వచ్చిన వాళ్ళే రాత్రంతా మేలుకొని అంత ఇదిగా చూశారు. నేనైనా రెండు గంటలు నిద్రపోయాను కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు, ఈ తెల్ల జుట్టు వాళ్ళు అసలు నిద్రపోలేదు. తెల్లారు ఆరు గంటల దాకా నాటకం జరిగితే చూస్తూనే ఉన్నారు. అలానే చాలామంది అమ్మవారికి, అంటే ద్రౌపది క్యారెక్టర్ వేస్తుంది కదా, ఆమెకి పూలు పండ్లు చీర సమర్పించుకోవడం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ఇలా చేస్తున్నారు. మరి అంత గౌరవిస్తున్నప్పుడు ఆ క్యారెక్టర్లో మిమ్మల్ని చూసి అంటే ధర్మరాజు, ద్రౌపది, దుర్యోధనుడు అని మిమ్మల్ని అనుకుంటున్నప్పుడు ఆ పవిత్రమైన క్యారెక్టర్స్ మధ్యలో ఒక ముస్లిం సాయిబు క్యారెక్టర్ ఎందుకు? మళ్ళా అలా వచ్చిన ఆయనకి వచ్చి రాని తెలుగులో బూతులు ఎందుకు? అసలు ఏమైనా అవసరం ఉందా బూతులతో అయినా ఆ ముస్లిం క్యారెక్టర్తో అయినా? అంటే ముస్లిం క్యారెక్టర్ మనకు అవసరం లేదా ఇలా కాదు, ఆ ప్రస్తుత పౌరాణిక నాటకానికి ఏమన్నా అవసరం ఉందా? దేవుడు అంటారు, పౌరాణిక నాటకం అంటారు, మహాభారతం అంటారు, అందులోకి అత్తర్ సాయిబుని తీసుకొచ్చి వాడితో రోత రోత ఇది. రెండోది, మళ్ళా నా బట్టలు పాడైపోతాయండి అని అత్తర్ సాయిబ్ అని, నాకుండేది ఒకటే పెళ్ళాము, దాంతో ఎలా ఉతికిచ్చనో అది ఉతకనంటది అంటే నా పెళ్ళాం దగ్గర అంటే నీ పెళ్ళాం దగ్గర ఇయ్యాలా అన్నట్లు. అంటే మన పెళ్ళాం ఇది మనం ఎప్పుడూ చూసేదే, మన అమ్మ మన తమ్ముడు అంటారు కదా, అలా మన పెళ్ళాం అంటున్నాను అని ఒక డైలాగ్ వచ్చింది. అది మ్యాక్సిమం హిందీ వాళ్ళనే కాదు, ముస్లిమ్స్ అనే కాదు, ఎవరితో అయినా ఆ డైలాగ్ పెడతారు. అయితే దాని పక్కనుంచితే నా పెళ్ళాం దగ్గరకు పో, నీ పెళ్ళాం దగ్గరకు పోతా, నా పెళ్ళాం పెడితే చిన్నది, ఏదో ఇలాగ ఒక్క గలీజ్ డైలాగ్ అయితే ఒకటి వచ్చింది. ఆ తర్వాత దుర్యోధనుడు వాళ్ళ అమ్మగారు లేదా దుశ్శాసనుడు అనుకుంటా, అంటే అన్ని క్యారెక్టర్లు ఆయనే వేసినట్టున్నారు, పెద్ద ఆయన చాలా బాగా చేశారు. నాటకానికైతే చాలా కష్టపడ్డారండి, అందులో నో డౌట్ చాలా బాగా చేశారు ప్రతి ఒక్కరూ. కానీ దేవాలయంలో అందరి ముందు అలా బూతులు మాట్లాడడం అన్నదే ఇందులో అభ్యంతరకరం. అందులో కూడా ఒక ముస్లిం సాహిబుని తీసుకొచ్చి మహాభారతం స్కిట్లో, ఇప్పుడు మీరు జబర్దస్త్ స్కిట్లో అయినా లేదంటే సినిమాల్లో అయినా మీరు ముస్లిం, క్రిస్టియన్ ఎవరినైనా ఉపయోగించుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ భారత రామాయణాల్లోకి వీళ్ళ క్యారెక్టర్స్ ఎందుకు? ఇలా మనకి మనమే చేయడం అవసరమా అన్నది రెండో విషయం. అది ఆలోచించుకోవాలా, చిన్న తప్పైతే సరిదిద్దుకోవాలా. ఇంతకి ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరమ్మా అని అంటారా? సాటి మనిషినండి, సాటి హిందువునండి, మహాభారతాన్ని, ద్రౌపది ధర్మరాజుని అభిమానించే మనిషినండి. ఇవి సరిపోవా? ఇంతకంటే చెప్పాలంటే రంగస్థల నాటకాలు పది కాలాల పాటు చల్లగా బ్రతకాలా అని కోరుకునే ఒక మనిషినండి. అందుకే చెబుతున్నాను, మనం మనం జనాలకి భక్తిభావాన్ని నేర్పించాలి. మన మనం చేసే యాక్టింగ్తో, మనం చెప్పే కంటెంట్తో వాళ్ళలో మరింత ఆ బూతులని తగ్గించి భక్తి మార్గాన్ని పెంచాలి. కానీ మనమే అలాంటి పనులు చేస్తే, మనమే బూతులు మాట్లాడుతూ వాటితో జనాలను నవ్విస్తే వాళ్ళు అవి నేర్చుకోక ఇంకేం చేస్తారండి? ఈ హాతులో పెట్టడం, పూలు హాతులో పెట్టడం అన్నది రెండు దగ్గరలో ఆ పదం వాడారండి. ఇంకొక సిచ్యువేషన్ కూడా అలాగే క్రియేట్ చేసి వాళ్ళ అమ్మగారు ఏదో పెట్టారంట హాతలో, అది అలాగొకటి వచ్చింది. ఇవి కాకుండా ఇంకా నా మనసుకి ఇంకొకటి కూడా బాధ పెట్టింది. అదేంటంటే ఇదే నేను చెప్పాను కదా, మా అమ్మకి పెట్టరా అంటే అయ్యా అది ఎంత తప్పు కదయ్యా, నేనెట్టా పెట్టేదయ్యా అని అంటాడు. పెట్టరా అంటే అయ్యా తప్పు కదయ్యా, అమ్మ కదయ్యా, నేను ఎట్టా పెట్టేదా అంటే ఈ దుర్యోధనుడేమో దండం పెట్టు అంటాడు, ఆయనేమో మరి ఏం పెట్టాలనుకున్నాడు, పిండం పెట్టాలనుకున్నాడు ఎట్టో నాకైతే తెలియదు. కానీ ఆ సందర్భాన్ని ఆ టైంని ఇప్పుడు నేను నా భర్తతో కలిసి అది చూస్తుంటే నేను ప్రశాంతంగానే ఉంటా, కాస్త ఎంజాయ్ చేస్తాను నిజం చెప్పాలంటే. కానీ భర్తతో కాకుండా పిల్లలతో చూస్తుంటే ఆ మాట ఎంత ఇబ్బందికరం. అలానే ఇక్కడ మనం గమనిస్తే వీళ్ళ బట్టలైనా మేకప్ అయినా గట్టిగా గొంతు అరచి మాట్లాడాలి కదా, అన్నన్ని గంటలు పాటలైనా ఏదైనా అంత కష్టపడి పాలలో ఉప్పు కళ్ళులాగా ఇలాంటి బూతు జోకుల వల్ల నాకైతే దీని మీద అభిప్రాయం చచ్చిపోయిందండి. ఆయన ఎప్పుడైతే వచ్చాడో ఆ జోబీలో చేతులు పెట్టుకొని బూతులు మాట్లాడకుండా ఇంకా అప్పటి నుంచి చూడబుద్దే అవ్వలేదు. అంటే ఇక్కడ మీలో కొంతమంది అనొచ్చు, ఆహా మతాల మధ్య చిచ్చు పెడుతున్నావు, పాకిస్తాన్ అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి, ముస్లిమ్స్ అంటే నీకు పడదు కాబట్టి నువ్వు వాళ్ళని ఉంటే తట్టుకోలేకపోతున్నావు, వాళ్ళు ఎంత బాగా యాక్ట్ చేసినా అంటే అది హిందూ క్యారెక్టరే, అంటే హిందువే ముస్లిం క్యారెక్టర్ వేసుంటాడు, అలాంటి క్యారెక్టర్ని కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు అంటే నీ నర నరాల్లో ముస్లిం ద్వేషం పెరిగిపోయింది, ఇలా మీరు ఎవరైనా అనుకోవచ్చేమో. అస్సలు అది కానే కాదు. ముస్లిం ద్వేష అన్నది పక్కన పెడితే ఈ పౌరాణికంలో ఈ నాటకంలో ఆ క్యారెక్టర్ అవసరమేముంది అని ప్రశ్నిస్తున్నా అంతే. రెండోది, ఆ క్యారెక్టర్ పెట్టారు, దానికి అన్ని బూతులు పెట్టడం అవసరమా? ఓయమ్మా నీకు అర్థం కానిది ఏంటంటే ఆ బూతులు పెట్టడం కోసమే ఆ క్యారెక్టర్ని పెట్టాము, లేదంటే అసలు మేమే పెట్టుండము అని మీరు అంటారు. అసలు బూతులు అవసరమా? బూతుల కోసం అక్కడి వరకు నాటకం చూడ్డానికి వస్తారా? అది కూడా దేవుడి గుడిలో. ఇక్కడ మనం ఏం చేయాలో ఇందాక చెప్పినట్లుగానే ఒకవేళ మనుషుల్లో బూతులున్నా అవి తగ్గించడానికి బూతు పనులు కానీ మాటలు కానీ చేష్టలు కానీ లేకుండా చేసేలాగా మనం ఒక నాటకం ప్రదర్శిస్తే తెల్లార్లు నాటకం పెట్టినందుకు ఒక ఉపయోగం ఉంటుంది, ఫలితం ఉంటుంది. అలా కాకుండా మనమే రాత్రుల్లో ఇలా బూతులు మాట్లాడుతూ ఉంటే దేవాలయంలో మనకున్న భక్తి ఏంది, మనకున్న భయం ఏంటి, దాన్ని చూసి జనాలు నేర్చుకునేదేంటి? ఓ పోవమ్మా, ఇంత చిన్న విషయాన్ని పట్టుకొని అంత పెద్ద వీడియో చేసావు కానీ ఏం మేమే మొదటిసారి చేసినట్టు, లేదంటే వాళ్ళు చేసిందేమంత తప్పు కాదులే అని ఎవరైనా అనొచ్చు. చూడండి, వేరే రాష్ట్రం వాళ్ళు, వేరే మతం వాళ్ళు రామాయణ మహాభారతాల్ని ఎంత హీనాతి హీనంగా స్కిట్లు చేస్తున్నారో మనం చూస్తున్నాం. అలాంటిది మనమే ఇలా భారతంలో ఒక తురకాయన్ని, తర్వాత రామాయణంలో కిరస్తానీని పెట్టేసి వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారన్నట్టుగా వాళ్ళతో ఏదో ఎక్కువ ఎక్కువ డైలాగులు చూసారా? చాలా వరకు అంటే ఒక పన్నెండు నుంచి అనుకుంటా ఈ సాయిబు క్యారెక్టర్ ఎంటర్ అయ్యింది. అది ఎంటర్ అయినప్పటి నుంచి ఇప్పుడు మనం గమనిస్తే ఆ పెద్దాంలాగుంది కదా, ఆవిడ గాంధారి. కళ్ళకు గుడ్డలేదులే, అందుకని మనం గాంధారి అని చెప్పలేము. అయితే వాళ్ళ డైలాగులను బట్టి నేను గమనించింది ఏంటంటే, దుర్యోధనుడు చెబుతాడు, మా అమ్మ ద్రౌపదిని పంపించట్లేదు అంటే ఆల్రెడీ రెండు మూడు సార్లు ద్రౌపదిని తీసుకురావడానికి వెళితే ఆమె నేను రాను అని చెప్పేసి ఈమె దగ్గరికి పరిగెత్తిందంట. ఆమె ఏమో వద్దురా కొడక అని చెప్పి పంపించింది. తర్వాత ఆ దుర్యోధనుడు ప్లాన్ చేసి ఈ సాయిబుతో చెప్పి పంపించాడు, నువ్వెట్టయినా మా అమ్మ మనసు ఇరగ్గొట్టి ద్రౌపదిని ఆమె పంపించేలాగా చెయ్యి అని. అప్పుడు ఈయనొచ్చి ఇలాగా మరి ఏంటో చెప్తాడు, అంటే ఇంత పెద్ద ఇంతమంది పిల్లల్ని కన్నావు, ఎంతమంది మొగుళ్ళు ఏదో ఒకటి అంటాడు. అప్పుడు ఆవిడ కోపం వచ్చేసి, అయ్యో ఇన్ని రోజులు నా కోడలు నా కోడలు అనుకున్నానే, ఇప్పుడు నన్ను ఇన్ని తిట్టిందా, సరే దానికి కావాల్సినట్టే జరగాలరే, నువ్వు తీసుకోబోలే అన్నట్టు నేనే పంపిస్తానులే అని చెప్పి ఈవిడ వెనక్కి పంపించేస్తుంది. అంటే అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే ఇలా ప్రతి క్యారెక్టర్తో కూడా ఇంటరాక్షన్ అన్నది ఈ సాయిబు క్యారెక్టర్కి పెట్టారు. ఇంకా మనం సినిమా భాషలో చెప్పాలంటే ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ అనుకోండి, అలా పెట్టి ఆయనతో రకరకాల మాటలు అనిపించి వాటికి జనాలని నవ్వించి ఏదో చేసేసాంలా అని ఈరోజు అనుకుంటే దాని పర్యవసానాలు రేపటి రోజున మనం అనుభవించాల్సి వస్తుంది. ఆ రోజు ఎంతో ప్రక్షాళన చేసినా కూడా మురికి ఇంకా పోకుండా, రామాయణ భారతాలకు పట్టిన జిడ్డు వదలకుండా అయిపోతుంది. ఇప్పటికే లేనిపోనివి కల్పించి సినిమాలు తీసాం, ఇక మీద ఈ నాటకాలలో కూడా అలాంటివి చేసామంటే ఏంటి? నిజం చెప్పాలంటే ఇంకా చాలా వరకు నేను మర్చిపోయా అండి. ఒక నెల రోజులు అయిపోతుంది కదా ఈ వీడియో రికార్డ్ చేసి కూడా. ఆ కొన్ని కొన్ని ఏవైతే మనసుని బాగా బాధ పెట్టాయో అవి మాత్రమే గుర్తున్నాయి, వాటినే మీతో షేర్ చేశాను. నాకు ఒకటేనండి, జనాల నుంచి ఒక రెస్పాన్స్ రావాలి. అదేంటంటే ఏదో మనల్ని నవ్వించడానికి చేశారులే, లేదా రూపాయి కోసం బాగా యాక్ట్ చేశారులే అని ఇలా అనుకొని వదిలేయడం కంటే అలాంటివి ఉంటే మేము చూడము అని ముఖం మీద చెప్పి ఇళ్ళకి వెళ్ళిపోవడం మంచిది, లేదా ఆపించేయడం మంచిది. ఇలా అన్యమత వేషధారణలు, పదాలు, బూతులు అవన్నీ అవసరం లేకుండా చొప్పిస్తే మాత్రం హిందువులే కదా అలా చేస్తే ఏం కాదులే, మనోళ్లే కదా అని మాత్రం అనుకోవద్దు. ఎవరు చేసినా తప్పు తప్పే, అవసరం లేనిది అనవసరమైంది అనవసరమే. అందులోకి పౌరాణిక గాథల్లో ఇలాంటి దేవాలయాల్లో అలాంటి పనులు చేస్తే మాత్రం నిక్కచ్చిగా ధైర్యంగా చెప్పగలిగే ధైర్యం కలిగి ఉండండి. రెండోది, చేసేవాళ్ళు కాస్త మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో ఆలోచించి చేయండి. మనమే డబ్బు కోసం బూతులు మాట్లాడితే దేవుడి దగ్గర ఇక మనకున్న ఆ నీతి నిజాయితీ ఏంది? మీరు ఈరోజు ఏదో సరదాకో లేదంటే డబ్బులకో చేసింది రేపు ఒక రోజు అది పెద్ద ఇదైపోతుందండి. అదొకసారి గమనించండి. మీరు ఇంకా నవ్వించాలి అంటే ఎన్నో విధాలుగా నవ్వుని, హాస్యాన్ని పుట్టించవచ్చు. అవేంటో ఆలోచించండి. ఎక్కడా బూతు వరకు వెళ్లకుండా, ఆ లిమిట్ దాటకుండా మీరు చేయగలిగినంత చేయండి. ఈ రోజుల్లో మనుషులు ఏమనుకుంటున్నారంటే ఏడిపించాలంటే కొట్టాలి, నవ్వించాలంటే బూతు మాట్లాడాలి అని. అదే ధోరణిలో మీరు కూడా ఉండకుండా కొంచెం మార్పు చేసుకోండి. నవ్వించే విధానం ఇంకా ఉంటుంది.
అని నేను అనుకుంటున్నా. నాకు తెలిస్తే నేను కూడా ఐడియాస్ మీతో షేర్ చేస్తాను. మీరు ఉన్నది ఉన్నట్టు జనాలకు చూపించే ప్రయత్నం చేయండి భారతాలలో, రామాయణాలలో. అంతేగాని మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు చేయొద్దండి. ఇది చేసే వాళ్ళకి చెబుతున్నాను. ఇకపోతే ఈ లైవ్ ఇక్కడి దాకా ఎవరైనా చూస్తారా అని నాకైతే నమ్మకం లేదు, కానీ ఇంతవరకు నా మాటలు విని నా ఆలోచనలతో ఏకాభిప్రాయానికి వచ్చిన వాళ్ళు మీరు ఒక్క చిన్న కామెంట్ చేయండి, కొంచెం సంతోషపడతాను. అలానే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, అక్కడ చేసిన ప్రతి ఒక్కరూ కూడా మేకప్ వేసుకోవడమైనా, దాన్ని క్యారీ చేయడమైనా, డైలాగులు చెప్పడమైనా, మధ్య మధ్యలో డాన్స్ చేయడం, అసలు అదైతే చాలా కష్టం. ఎగిరెగిరి కూర్చొని ఎగిరెగిరి కూర్చొని అలిసిపోయి చాలా బాగా చేశారు. చాలా టాలెంట్ ఉంది, బాగా చేస్తున్నారు, బాగా చెబుతున్నారు. కానీ చెప్పాను కదా, పాలలో ఉప్పు కళ్ళు పడ్డట్టు ఆ అనవసరమైన బూతులు ఇరికించడం వల్ల మొత్తం స్కిట్ మీద కూడా అభిప్రాయం పోయింది. లేదంటే నేను చెప్పాను కదా, ఒక తప్పు చేసినప్పుడు ఇది తప్పు, ఒకటి బాగలేనప్పుడు ఇది బాగలేదు అని ఎలా అయితే చెప్తామో, బాగున్నప్పుడు కూడా ఎవరైనా కరెక్ట్ చేసినప్పుడు కూడా కరెక్ట్ చేశారు అని చెప్పాలా. అట్లా ఈ నాటకం వేసిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చాలా బాగా చేశారు. అందులో వయసు అయిపోయిన ఆయన కూడా కాస్త గొంతు బాగాలేకపోయినా కూడా అరిచి మరీ డైలాగ్ చెప్పడం నిజంగా అప్రిషియేట్ చేయాల్సినవే, అభినందించాల్సినవే. అందుకని మరొకసారి ఈ వీడియో పూర్వకంగా ఇక్కడ నాటకం వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు. మీరు చాలా బాగా చేశారు, ఇలానే ఎప్పుడూ చేస్తూ ఉండాలని కూడా కోరుకుంటున్నాను. దానికి తగినంత గుర్తింపు కూడా మీకు రావాలి, మీ కష్టానికి తగినంత గుర్తింపు వచ్చి మీరు కూడా సుఖంగా ఉండాలి ఇలాంటివి చేస్తున్నందుకు. ఈ కళ అంతరించిపోకుండా దాన్ని మరొకరికి నేర్పిస్తూ దాన్ని జీవనోపాధిగా మార్చుకోవడం ఎలా అని కూడా చూపిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. ఇక్కడ ఎక్కువ తక్కువ చేయాలని కాదు, అంటే ముందు అనాల్సినవి అనేసి తర్వాత ఇలా చెప్పేస్తే అయిపోతుందా అని మీరు అనుకోవచ్చు. నేను ఇంతకు ముందు అలా చేయకపోతే బాగుంటుందని అని చెప్పింది వాళ్ళ మీద కోపంతో కాదు, అలానే ఇలా బాగా చేశారండి అని చెప్తుంది ప్రేమతో కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. కాస్త ముందు జాగ్రత్తగా మనమే ఇలా చేసుకుంటే రాబోయే రోజులు ఇంకా పక్కన వాళ్ళు ఇంకెంతలాగా మారుస్తారు, ఇంకెంతలాగా నవ్విస్తారు, ఇంకెంతలాగా హేళన చేస్తారో. అలా ఆ రోజు మనం చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఉండదు కదా. అందుకని నేను జరుగుతున్న వాటిని దృష్టిలో పెట్టుకొని మనం ఇలాంటివి చేయొద్దండి, చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దండి అని చెప్తున్నాను. ఇక నాటకం కూడా చివరికి వచ్చేసింది. ఈయన దుశ్శాసనుడు అనుకుంటా, అంటే ఆయనే రకరకాల క్యారెక్టర్లు వేసేసారు. సో ఇప్పుడు ద్రౌపది చీర లాగే ఘట్టం. అంటే నాకు తెలిసి రాత్రి తొమ్మిది గంటలు తొమ్మిదిన్నరకి మొదలుపెట్టి ఐదు గంటల దాకా సాగదీసి అప్పుడు ఐదో గంటకి ఇలా చేశారు. నేను ఎలా అయితే రెండు విషయాలు చెప్పడానికి పంతొమ్మిది నిమిషాల వీడియో చేశానో అలా.
అయితే చివరిగా మీరు కూడా చూస్తారని ఇది చేశాను. నా ముందున్న ఆంటీ ఎంతసేపు తల ఇటు అటు కదుపుతూనే ఉన్నారు, అందుకే మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు. బట్ కనిపించినంత వరకు ఇది ద్రౌపది వస్త్రాపహరణం నాటకంలో వీళ్ళు చేసేది. అంటే ఒకేసారి చీర లాగడం కాకుండా ఆవిడ పద్యాలు పాడుతూ ఉంటే ఒకసారి చెవిదిద్దులు తీసేసి, ఒకసారి ఆ జుట్టుని లాగేసి, అప్పుడు చీరను పట్టుకొని లాగినట్టు చేసి తర్వాత వెనక నుంచి ఒక చీరని ఇచ్చేశారు ఆల్రెడీ. అలా పైట పిన్ను కూడా తీయకుండా వస్త్రాపహరణం జరిగిపోతుంది.